ఇక్కడ ఈ పర్మిట్ రూమ్స్లో పెగ్గ ఒకటి వేయడమే కాదు, ఫుడ్ బెడ్కి కూడా అవకాశం కల్పించారు. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి గొప్ప ఉత్తర్వులు ఏంటంటే, పర్మిట్ రూమ్లో 5 లక్షలు కట్టాక వాళ్ళు పెగ్గేయడానికే కాదు, ఫుడ్కే బెడ్కి కూడా అవకాశం కల్పించారు. అందరూ కూడా హ్యాపీగా మందేయడం, భోంచేయడం, అక్కడే రెస్ట్ తీసుకోవడం, అక్కడే రెస్ట్ తీసుకోవడం. బ్రహ్మాండమైనటువంటి జీవో జారీ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఈయన నకిలీ మద్యం అమ్మకాలు అరికడతాం, నకిలీ మద్యం ఎవరైతే అమ్మకాలు చేస్తా ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని మాట్లాడుతూ ఉన్నారు. ఈయన 5 లక్షల రూపాయలకే పర్మిట్ రూమ్కి అవకాశం కల్పించి ఇష్టానుసారం మద్యం అమ్మకాలు చేసుకోమని చెప్పి ప్రజల్ని, మద్యపాన ప్రియుల్ని పక్కదారి పట్టిస్తా ఈయన ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి వ్యవహారాలకి అధికారికవర్గమైనటువంటి ఉత్తర్వులు ఇస్తా ఉన్నారు. అసలు పర్మిట్ రూమ్స్ మీరు ఇచ్చారు కదా, అక్కడ మీరు నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అడ్డుకట్ట వేయడానికా, లేకపోతే నకిలీ మద్యం అమ్మకాల్ని ప్రోత్సహించడానికా ఈ పర్మిట్ రూమ్స్ ఇచ్చారనేది చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. మొలకల చెరువులో కానీ, ఇబ్రహీంపట్నంలో కానీ, అనకాపల్లిలో కానీ, రాష్ట్రంలో అనేక చోట్ల ఈ నకిలీ మద్యం వ్యవహారం వెలుగు చూసింది కదా, అక్కడ ఇంతవరకు ఎందుకు తనిఖీలు చేయలా? ప్రతి షాప్లో కూడా ఎందుకు తనిఖీలు నిర్వహించలా? లక్షల కొద్దీ శాంపిల్స్ తీసుకొని ఎందుకు వాటి నాణ్యత ప్రమాణాలని మీరు చెక్ చేయలా? ఎందుకు దాడులు జరగలా చెప్పండి. ఇవన్నీ కూడా ఈ నకిలీ మద్యం కేసుని మూసేయడానికే చంద్రబాబు నాయుడు గారు నానా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి నకిలీ మద్యం మాఫియా మీద వాస్తవాలు తెలుసుకున్నారు. రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతుందని ప్రజలు గ్రహించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని ప్రజలకి, మహిళలకి, మద్యపాన ప్రియులకి అర్థమయ్యింది. మీరు తక్షణమే ఈ నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్న వ్యక్తులు, అమ్మకం చేస్తున్న వ్యక్తుల మీద, చంద్రబాబు నాయుడు గారి కనుసైగల్లో నడుస్తున్నటువంటి ఈ మద్యం మాఫియా మీద, బెల్ట్ షాపుల మీద, అదేవిధంగా పర్మిట్ రూముల మీద మీరు గనక చర్యలు తీసుకోకపోతే ప్రజలు మీ మీద తిరగబడతారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.